హలో పిల్లలు, ఈరోజు మనం పంచతంత్ర కథల్లో తెలివికి సంబంధించిన కథ గురించి ఒకటి చెప్పుకుందాం. అనగనగా ఒక పెద్ద అడవిలో చంద్రభాగ అనే ఒక బలమైన సింహం రాజుగా ఉండేది. ఆ సింహానికి విపరీతమైన కోపం. ప్రతిరోజు ఎన్నో జంతువులను వేటాడి తింటూ ఉండేది. అడవిలోని జంతువులందరూ భయంతో వణికిపోయేవారు. ఒకరోజు అన్ని జంతువులు కలిసి ఎలా అయినా మనం బ్రతకడానికి ప్రయత్నించాలి అని ఆలోచించాయి. అందరూ కలిసి చంద్రభాగ దగ్గరికి వెళ్ళి, మహారాజా, మమ్మల్ని ఇలా వేటాడకండి. ప్రతిరోజు మేమే ఒక జంతువును మీ దగ్గరకు పంపుతాము. మీరు వేటాడాల్సిన అవసరం లేదు అని చెప్పుకున్నారు. అది విన్న చంద్రభాగ ఇదేదో బానే ఉంది అని అనుకుని అంగీకరించాడు. అలా ప్రతిరోజు ఒక్కొక్క జంతువు సింహం దగ్గరికి వెళ్ళడం మొదలుపెట్టాయి. అయితే ఒకరోజు సీఘ్రక అనే ఒక చిన్న తెలివైన కుందేలు వంతు వచ్చింది. భయంగా చంద్రభాగ దగ్గరికి బయలుదేరినప్పుడు వెళ్తూ ఉండగా ఒక ఆలోచన వచ్చింది. నేను చంద్రభాగ ముందుకు వెళ్ళిన వెంటనే నన్ను తినేస్తాడు. ఏదైనా తెలివైన ఉపాయం ఆలోచించి నా ప్రాణాలతో బయటపడాలి అని అనుకుంది. నెమ్మదిగా నడుస్తూ చాలా ఆలస్యంగా సింహం దగ్గరకు చేరింది. ఆలస్యంగా రావడంతో చంద్రభాగ కోపంతో గర్జించాడు. ఇంత ఆలస్యంగా ఎందుకు వచ్చావు? సీఘ్రక చిన్నగా భయపడినట్టు చెప్పింది. మహారాజా, మీ దగ్గరికి నేను ఒక్కదానినే కాదు, ఇంకో కుందేలు కూడా నాతో బయలుదేరింది. మార్గ మధ్యంలో ఇంకో పెద్ద సింహం మమ్మల్ని ఆపేసింది. ఈ అడవికి రాజు నేనే అని అరిచింది. అది నన్ను కూడా తినబోతూ దాడి చేసింది. నేనే కష్టం మీద తప్పించుకొని మీ దగ్గరకు వచ్చాను అని చెప్పుకుంది. ఈ మాటలు విన్న చంద్రభాగ మండిపోయాడు. నా అడవిలో ఇంకో సింహమా? పైగా రాజు నేనే అంటాడా? నన్నిప్పుడు అక్కడికి తీసుకెళ్ళు అని గర్జించాడు. సీఘ్రక ఆ సింహాన్ని ఒక లోతైన బావి దగ్గరికి తీసుకెళ్ళింది. మహారాజా, అతను ఈ బావిలోనే దాక్కున్నాడు, లోపలికి తొంగి చూడండి అని చెప్పింది. చంద్రభాగ బావిలోకి తొంగి చూశాడు. నీళ్లలో తనకి తన ప్రతిబింబమే కనిపించింది. ఆ ప్రతిబింబంపై గట్టిగా గర్జించాడు. నీటిలోని ప్రతిబింబం కూడా దాన్ని తిరిగి గర్జించింది. మరి నీరు కదా, ప్రతిబింబం కదా. ఇంకా కోపం వచ్చి, ఇదిగో ఇదే నా శత్రువు అని అరిచి ఆలోచించకుండా బావిలోకి దూకేసింది.
అంతే, చంద్రభాగ లోపల పడి నెమ్మదిగా మునిగిపోయాడు. సీఘ్రక ఆనందంగా తిరిగి అడవిలోకి వెళ్ళి జంతువులకు జరిగినదంతా చెప్పింది. అది విన్న జంతువులందరూ సంతోషించారు. అడవి మళ్ళీ ప్రశాంతంగా మారింది. దీన్ని బట్టి మనకేమర్థమైంది? బలం కంటే బుద్ధి గొప్పది. సమయస్ఫూర్తితో ఎంత పెద్ద ప్రమాదాలనైనా జయించవచ్చు. ఒక కుందేలు సింహాన్ని బలంతో ఓడించలేకపోయినా బుద్ధితో గెలిచింది ఈ కథలో. ఈ కథను విష్ణు శర్మ గారు ముగ్గురు రాజకుమారులకు శత్రువుల నుంచి తెలివిని బుద్ధిని ఉపయోగించి ఎలా మనల్ని మనం కాపాడుకోవాలి, సమయస్ఫూర్తితో ఆపద నుంచి అప్పటికప్పుడు ఎలా బయటపడాలి అని కుందేలు సింహం రూపంలో కథ చెప్పారు. కథ కంచికి మనం ఇంటికి. ఈ కథ కనుక మీకు నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.